హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel all in one Anil channel అనమాట.
నా channel.
ఈరోజు వీడియో ఏంటంటే, మొన్నటి నుంచి పాలు అయితే పోపించుకుంటున్నానండి. దాంట్లో భాగంగా నేను పాల్లో మేగడ తీయకుండా పెరుగులో, పాల్లో నాకు రాదు, పెరుగు మీద మేగడ అయితే తీసి ఎన్న పోసి తెస్తున్నానండి. ఇదిగోండి, దీన్ని ఇప్పుడు నేను నా సొంతంగా స్వతహాగా స్వచ్ఛమైన నెయ్యి అయితే ఇప్పుడు నేను తయారు చేస్తాను అనమాట. ఆ వాసనే గుమగుమలాడిద్ది. ఆ నెయ్యితో పాటు పొడికారం ఉంటే బాగుండేది, కాకపోతే తర్వాత కొడతాను, వీడియోలో చూపించకపోవచ్చు. ఇప్పుడైతే పిల్లలైతే అన్నం తినేసేసి స్కూల్కి అయితే రెడీ అయ్యి వెళ్తున్నారండి.
ఏంది ఏంది ఇట్లా అంటున్నా? ఎందుకు నన్ను? పెరుగన్నం తింటే మంచిది పొద్దున్న తెలుసా?
అందుకే అమ్మ అందుకే పాలు పెరుగు తోడింది.
గుండె మీద రాజమౌళి కావాలింది, వెళ్ళిపోయింది. సరే నువ్వు
నాన్నగారు వీడియోలే అయిపోయింది.
కానీ కానీ టైం వస్తుంది.
ఏది మా చెత్త కొత్త
ఇప్పుడే ఫోన్ వచ్చిందండి, నేను మళ్ళీ కార్కి వెళ్ళాలి.
కార్కి వెళ్ళాలి.
గుంటూరు సిబార్ ఉంది కదా, తక్కెలపాడు. ఓ
పట్టిద్దా
చాలా వచ్చింది అన్నపోస.
జెంట్స్ హోటల్ గురించి వీడియో చేద్దాం అనుకున్నాను, చేయలేదు.
చేయలేదండి, చెప్పాలి. పిల్లల్ని రెడీ చేసి పంపించేసిన తర్వాత ఆ విషయం కూడా చెప్తాం మీకు.
వెన్న కృష్ణ రారా దోచేయి దోచేయి అంటాడు సినిమా హోటల్. చిన్ని కృష్ణ దోచేయి దోచేయి అన్నట్టు.
ఎడి పెడుతున్నా
కొట్ట నీళ్ళు తోడుకోండి, తోడుకుని పక్కన పెట్టండి, అన్నం పెడదాం.
పక్కన పెట్టుకుంటున్నా.
తోడుకో
జాగ్రత్త.
రానా.
మంచి ఇట్లా డేసాలో బియ్యం పోయిర్రు.
ఝాన్సీ, నేను చాలా జాగ్రత్తగా ముందే బయలుదేరా, దానికి బ్రేకులు లేవు, నిదానంగా వెళ్ళాలి. కానీ
పోమా, బియ్యం వేసుకొస్తే పొయ్యి మీద అర్థం.
నాన్న తరమాడు ఫాస్ట్గా.
ఫాస్ట్గా తిని సితారా.
ఎన్పోజ్ అయితే తీసేసానండి. Anil అయితే కార్కి వెళ్ళిపోవాలి. టైం అయితే 8:30 దాటిపోయింది. 9:00 వెళ్ళిపోవాలంటే ఇది కాసి చూపించడం అయితే కుదరట్లేదు, సారీ అండి. మా నెయ్యి అయితే తీసి పిల్లలకైతే పెట్టుకుంటాను.
ఇంకొక రోజు చూపిద్దాం ఇంకొక వీడియోలో.
మళ్ళీ తీసి దాచి మళ్ళీ చేసి కాసి అయితే చూపిస్తాను. వెళ్దాం పైకి.
హోటల్ కాడికి వెళ్ళి రెండు మాటలు మాట్లాడాలి ఝాన్సీ.
అవును,
మొక్కలు
మొక్కలకు నీళ్ళు పెట్టలే.
పెట్టు ఖాళీగా. ఓయ్ పైకి వెళ్ళిపోయినాయిగా ఆవాల మొక్కలు, ఎంత పైకి వచ్చినాయి? సరే దా దా దా.
పూలు పూసేసి
కనకాంబరాలు నాకు పోతాయి.
బాగా గోంగూర కూడా వచ్చేసింది. గోంగూర వండాలి ఒక రోజు, కొయ్యాలి.
కొయ్యలేదుగా ఇప్పుడు దాకా,
లోపలికి వెళ్దామా?
ఎందుకు
బయటనా?
లోపలికి? ఎందుకు ఏముంది లోపల?
ఇంట్లోకి వెళ్దామా?
ఇంట్లోకా? హోటల్ గురించి చదువుతానికి ఇంట్లోకి వెళ్తా. గొప్పదాన్ని ఇది తీసి ఎందుకు ఇంకా రాయిలు పెడతాం.
నాన్న పొయ్యి ఉందిగా,
పొయ్యి అయితే ఉంటే
లేపాలి ఇది.
తీసి వద్దులే వద్దులే. అదండి సంగతి. ఇప్పుడైతే మీకు సీన్ అర్థమైపోయింది. ఇక్కడ పొయ్యి ఒక్కటే ఉంది, ఇక్కడ ఏమి లేవు, ఇక్కడ కూడా ఏమి లేవు, కొన్ని పేపర్లు మాత్రమే ఉన్నాయి. అదండి సంగతి. చూశారు కదా, మన హోటల్ అయితే ఎంటీ అయిపోయింది. ఇది రావట్లేదు, ఈరోజు అయింది అనుకున్నారు. నేను హైదరాబాద్ వెళ్ళక ముందు రోజే మొత్తం ఆ రోజే టిఫిన్ వేసి ఆ రోజే లాస్ట్ అనమాట. ఆ రోజు కూడా మనకి ఎంత వచ్చింది ఝాన్సీ? 100, 110, 70,
90 రూపాయలు.
90. ఈ నిర్ణయం తీసుకునేదానికి నేను నిజంగా ఒక వారం 10 రోజుల నుంచి ట్రై చేస్తున్నా, తీసుకోకూడదు ఈ నిర్ణయం అని చెప్పేసి. ఎందుకంటే మ్యాక్సిమం ట్రై చేశా. మ్యాక్సిమం అంటే ఇంకా దారం తెగిద్ది చూసారా, అక్కడ దాకా ట్రై చేసా ఆ హోటల్ తీసేయకూడదని చెప్పేసి.
వారం నుంచి అయితే అదే వారం 10 రోజుల నుంచి అయితే బాగా ఇంతే 100 రూపాయలు 90 రూపాయలు అట్లా వస్తున్నాయి అనమాట. రీజన్ ఏందో ఖచ్చితంగా నేనైతే చెప్పలేను.
అంటే మెయిన్ అప్పులు అయిపోయినాయండి. అప్పులు చాలా అంటే చాలా వరకు అయిపోతుంది. డబ్బులు అడిగేసరికి వాళ్ళకి కొంచెం బాధగా ఉంటుంది.
స్టిల్ ఈ రోజు కూడా అప్పులు రావాల్సిన ఎంత 200 ఉంటాయా?
ఇప్పటికి ఇంకా డబ్బులు రావాలి మాకు.
ఇప్పటికీ 200 ఉంటాయి. నేను హోటల్ ఆపేసి ఇది మూడో రోజు. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఇప్పటికి స్టిల్ ఈ రోజుకు కూడా అదే హోటల్ ఆపేసే లాస్ట్ రోజుకు కూడా నేను స్టార్ట్ చేసినప్పుడు ఇడ్లీలో, దోశల్లో, చట్నీల్లో ఎంతైతే క్వాలిటీ మెయింటైన్ చేసి స్టార్ట్ చేసానో లాస్ట్ రోజు కూడా అదే క్వాలిటీ మెయింటైన్ చేసానని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్పగలను. ఎందుకంటే అది నా మనసుకు నేను చేసి చెప్పుకోవాలి కదా. అసలుకి ఎందుకు తగ్గారంటే ఒకవేళ టిఫిన్ క్వాలిటీ బాగాలేదా అంటానికి లేదు. ఎందుకంటే నేను లాస్ట్ రోజు కూడా వచ్చిన వాళ్ళని కూడా అడిగాను, ఎందుకని టిఫిన్ బాగట్లేదు, ఎందుకని జనం రావట్లేదు, ఏం భలే అమ్మ ఎందుకు బాగట్లేదు, వేడి వేడికి దోశలు ఎంత బాగుంటుంటే మరి జనం ఎందుకు రావట్లేదు మాకు తెలియట్లేదు అని చెప్పి ఒకళ్ళిద్దరిని అడిగా, వాళ్ళు అదే మాట అన్నారనమాట. సో రీజన్ ఏదైనా కావచ్చు, జనం ఎందుకైనా రాకపోవచ్చు. నేనైతే ఆ లాసులను అయితే భరించలేకపోయాను అనమాట. నిజంగా నేను హోటల్ స్టార్ట్ చేసేటప్పుడు ఎంత హర్షనయనాలతో అయితే స్టార్ట్ చేశానో అంతే మీకు కనిపించని అశ్రునయనాలతో అయితే ఈ హోటల్ని కంప్లీట్గా క్లోజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. నిజంగా బాధగా ఉంది. బాధగా ఉన్నప్పుడు కూడా తప్పదు, కొన్ని కొన్ని సంఘటనలు చేదుగానే ఉంటాయి, కానీ అవి మనకి మంచి చేసేయే. కొన్ని తీపిగా ఉన్నా కానీ మంచి చేయని అనమాట. అదే ఈ హోటల్లో తీపి సంఘటనలు స్టార్టింగ్లో ఉన్నాయి, లాస్ట్లోకి వచ్చేసరికి చేదు అయిపోయినాయి అనమాట అవి. ఏదైనా కానీ ప్రతి మన లైఫ్లో జరిగే ప్రతి ఒక్కటి ఏదో ఒక విషయాన్ని నేర్చుకునేదానికి అయ్యి ఉంటుంది. ఇది కూడా
అయ్యి ఉంటుంది అని అంటే పర్టికులర్గా మన తనాన్ని చూడుకోకుండా రూపాయి కూడా అప్పు అనేది ఎవ్వరికి ఇవ్వకూడదు. మెయిన్ పాయింట్ ఈ హోటల్ మూసేయడానికి గల కారణం కూడా అప్పులు.
<laughs>
10 మంది 10 రకాలుగా వచ్చి 10 మంది అప్పులు తీసుకెళ్ళిపోతున్నారు.
సరే,
10 మందిలో ఇద్దరే డబ్బులు ఇచ్చేది, ఇక మాకు మిగిలేది ఆ 80 రూపాయలు. ఇవన్నీ అప్పులు అయిపోతున్నాయి. వస్తాయి కాకపోతే 2 రోజులకి 3 రోజులకి ఎప్పుడు వస్తాయో తెలియదు. కాకపోతే ఈ ఒక్క రోజే ఇంత అప్పు అయిపోయేసరికి బాధ అయిపోయింది.
మనం గడవాలి కదా అసలుకి. అప్పులు వచ్చినా కానీ రేపు ఎత్తుకొచ్చి ఇస్తే రేపు ఎల్లుండి ఇబ్బంది లేదు. ఒక్కొక్కరు 4-5 రోజులు కనపడరు. ఒక ఆయన అయితే 60 రూపాయలు ఇవ్వాలి, 2 నెలలు అవుతుంది.
సమాధానం కూడా నుంచుని ఇస్తానని కూడా చెప్పడు అసలు.
సమాధానం అంటున్నాడు. ఇక ఈ చోట్ల అవన్నీ ఒక 300-400 రూపాయలు దాకా ఉంటాయి అనుకుంటా మొత్తం ఖచ్చితంగా లెక్కేసుకుంటే.
50 రూపాయలు <laughs> ఉంటాయి. ఓకే, లాస్లో లాసు
వస్తున్నారు, తీసుకుంటున్నారు. లెక్కన 200 కాదు, అయ్యే 400 దాకా ఉన్నాయి ఇప్పుడు.
చాలా ఉంటాయి. అదే ఇప్పుడు అయిన లాస్ కంటే పెద్ద లాస్ ఏం కాదా, 400 వదిలేసి అడగొద్దు నువ్వు, సరేనా?
అంటే ఏంటంటేనండి, ఆగు ఈ విషయం కూడా చెప్పను. అప్పు ఇవ్వాల్సి వచ్చిందని చెప్పానని మా దగ్గర అప్పు పెట్టేసి మళ్ళీ డబ్బులు అడుగుతున్నామని బయట తెచ్చుకుంటున్నారు టిఫిన్. మళ్ళీ అక్కడైనా డబ్బులు ఇవ్వాలి కదా, వాళ్ళైనా అప్పు ఇవ్వరు కదా.
సరే వాళ్ళ గురించి మనకెందుకులే కానీ ఓకే.
ఆహా, అప్పుడు తెలియాలి కదా.
ఇక ఆగు, ఇక ఆగిపో, నువ్వు ఆగిపో, ఆగిపో అన్నట్టు ఆగిపోవాలి. మరి అన్నీ చెప్పామనుకో మళ్ళీ కొంప తీసి వీడియో చూసారనుకో అప్పులు తీసుకెళ్ళేవాళ్ళు వారు వీళ్ళు మమ్మల్ని అన్నారని చెప్పి అనుకుంటారు.
ఎందుకు వాళ్ళ మనసుగా అలా తెలిసి అప్పులు తీసుకెళ్ళిన వాళ్ళే కాదులే.
సరే, అదండి సంగతి. నిజంగా చాలా బాధగా ఉంది. నేను హైదరాబాద్ వెళ్ళే రోజు వీళ్ళ నాన్నకి చెప్పా, మనకి ఇంటి ముందు అది ఈ పిల్ల ఎన్ని పెట్టుకుంది కదా, ఏం పిల్ల, ఈ ఝాన్సీ పిల్ల, సామాన్లు అయ్యి గది చేద్దామని వీళ్ళ నాన్నకి చెప్పి వెళ్తే ఇదిగో ఈ చుట్టూరు ఇవన్నీ ఊడదీసి అక్కడ కట్టమాయ అని చెప్పాను. నేను అనలే, యాక్చువల్లీ ఈవిడే అంది. ఈ పైంది మాత్రం వదిలేసి 4 గుంజలు మాత్రం అట్టు పెడతా ఇక్కడ, ఎందుకంటే మనం రేపు ఏదన్నా పొరపాటున ఇంటి పని చేయించుకుంటే కూర్చునే దానికి నీడ కోసం అనమాట.
కూర్చోవటానికన్నా ఉంటుంది.
ఈ క్లాత్ మాత్రం అక్కడ కట్టేసేయమని చెప్తే ఆయన ఏమో హడావిడిగా చేసి వెళ్ళిపోయాడు నిన్న, వాళ్ళకు కొన్ని చాలా చాలా పనుల వల్ల.
వాళ్ళకి కొన్ని పనులు ఉండాలండి. ఆ పనుల మీద మన ఇంటి దగ్గర కూడా సరిగ్గా కనపడలేదు, చూశారు కదా, వాళ్ళ పనుల నిమిత్తం వాళ్ళు వెళ్ళిపోయారు.
అది సంగతి. ఇక అయితే నేను ఈరోజు కారుకి వెళ్ళొచ్చిన తర్వాత మ్యాక్సిమం టైం అయితే ఉండదు. రేపు మేబీ రేపైతే ఈ హోటల్ సితారని పూర్తి స్థాయిలో విచ్ఛిన్నం చేద్దాం. విచ్ఛిన్నం అంటే తీసేస్తాం అదే అని అంటారు, పటాపంచలని. అది సంగతి. ఒక 3 అక్టోబర్ 31న అయితే మనం హోటల్ స్టార్ట్ చేసాం.
అంతేనా?
అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఎండింగ్కి రాలేదు, ఇంకా వస్తుంది.
డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి.
పూర్తిగా 4.5 నెలలు అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఈ 4.5 నెలల్లో నిజంగా మనం సంపాదించింది ఏం లేదు, దానికే సరిపోతా వచ్చినాయి అనమాట. ఏదేమైనా ఎవరు లాస్కి పని చేయలేరు కాబట్టి నాకు ఒక గుణపాఠం అయ్యింది. మొన్న కూడా చెప్పా, నిజంగా ఆ డబ్బులతో ఆటో బాగా చేయించుకుంటే ఈరోజు ఈజీగా 400-500 రూపాయలు నేను సంపాదించుకునేవాడిని బయటికి వెళ్ళి. సో ఏదేమైనా బాధ ఉన్నప్పుడు కూడా దాన్ని దిగమింగుకుని మనం అయితే ముందుకు సాగాలి. అదే బాధపడతా కూర్చుంటే పనులు అయితే అవ్వవు. ఈ యొక్క పొయ్యి మాత్రం మిగిలిపోయింది. మన పల్లవి ప్రశాంత్ అంటాడు చూసా, అన్నా మళ్ళీ వచ్చినా అని. ఫ్యూచర్లో ఇక్కడ ఇల్లు మనం కట్టుకున్న తర్వాత ఇటు పక్కగా నేను చెప్పా కదా రేకులన్నీ దింపేసేది, ఇటు పక్కకి ఏదన్నా చిన్న చిన్న సామాన్లు అవి పిల్లలు తినే ఇలాంటివి, ఇంట్లో చిన్న చిన్న వస్తువులు లాంటివి పెడదామని చెప్పేసి. అది కానీ అయితే నిజంగా అయితే దాంతో పాటుగా హోటల్ కూడా మళ్ళీ స్టార్ట్ చేసేదానికి ఆస్కారం ఉంది అని అనుకుంటున్నా. ఎందుకంటే మన దగ్గర అన్ని వస్తువులు ఉన్నాయి కాబట్టి ఆస్కారం ఉందని అనుకుంటున్నా. హోటల్ ఆపుతూ నాకు నిజంగా ఇష్టం లేదు. మళ్ళీ ఆ రోజు రావాలని, స్టార్ట్ చేసే రోజు రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సరే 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 సరే, ఇంకా ఏం ఇబ్బంది లేదు.
ఎందుకు మనం తప్పేం అంటలేదు కదా.
అది కూడా ఒక రోజు రావాలి, ఒక సంవత్సరం తర్వాత అయినా 2 సంవత్సరాల తర్వాత అయినా. ఎందుకంటే మన దగ్గర అన్ని వస్తువులు ఉన్నాయి. పోయి ఈ బండ అన్ని శుభ్రం చేసి ప్యాక్ చేసేసి నీట్గా సర్దేసేద్దాం అనమాట. ఇకైతే ఈ తీసిన తర్వాత ఈ బల్లలు ఏవైతే ఉన్నాయో, బల్లలు ఉన్నాయి కదా, ఈ మనకి ఇంటికి తెచ్చినవి అనమాట. ఈ బల్లలో ఈ రాళ్ళు అన్నీ ఇంటికి వాడేసేద్దాం. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా అదంతా అయితే. అదేనండి సంగతి. ఇంకా మనం హోటల్ గురించి చెప్పాలి చెప్పాలని 4-5 రోజుల నుంచి అనుకుంటున్న విషయం అయితే ఇది. ఏం ఝాన్సీ?
అయిపోయింది, ఏం లేదు, అంతా సున్నా
ఝాన్సీకి అయితే పూర్తి స్థాయిలో రెస్ట్ దొరికింది అని అనుకుంటున్నాం. కానీ సోమవారం నుంచి ఉందా పని.
అంటున్నారు ఉందని.
మిరగాయలు బొచ్చులో అయితే కొనుక్కొచ్చింది, చూపించలా, ఇంత పెద్ద బొచ్చు కొనుక్కొచ్చుకుంది మిరగాయలకి వెళ్తానికి.
కొన్నాను, పనే లేదు.
పనే లేదు. సరే, ఏదేమైనా ఏం జరుగుతుందో అయితే మనం ఊహించలేం కాబట్టి ఊహించిన పరిణామాలు కొన్ని జరుగుతాయి, ఊహించినవి కూడా కొన్ని జరుగుతాయి. ఏదేమైనా ముందుకు సర్దుకుంటా సర్దుకుంటా అడుగేస్తే జాగ్రత్తగా వెళ్ళాలి. వెళ్దాంపా, పిల్లలు బడికి వెళ్ళాలి, నేను కారుకి వెళ్ళాలి. పద, ఇక నువ్వేం చెప్పొద్దు పద. ఉంచామనుకోండి అది అట్టా ఇది అట్టా అని సోది చెప్పింది మనకి, లేనిపోయిన వాళ్ళు ఎందుకు అట్ట. అది పింకు, నీది పింకే, అది కాదు డప్ప.
రేత్రి పడుకునేటప్పుడు లపర్లు తీసేస్తే సరిపోయింది, అయిపోయింది.
కానీ కానీ ఝాన్సీ, నాకు టైం లేదు. కానీ ఝాన్సీ ఏమైపోయింది? టైం ఎంత అయింది అనుకున్నా? 8, 9, 6 అయింది, 9, 6 అయింది, 7, 8 అయింది.
ఇదిగో
ఇంక 20 నిమిషాల కర్లపల్లిలో ఉండాలా.
పైకెత్తాం
పెట్టుకో, బ్యాగ్లో పెట్టుకో.
తొందరమ్మా.
ఆరెంజ్ కలర్ బావు.
పట్టుకోరే, నేనే పట్టుకున్నాను.
వెళ్ళిపోతారా? అమ్మాయిని తీసుకెళ్తారా?
వెళ్ళిపోతా, ఆటలు నేర్పిస్తాను.
సితారకైతే బాటిల్ క్యాన్సిల్ అండి. ఓహో, ఆ బాటిలా? కొత్త బాటిల్ క్యాన్సిల్.
జాగ్రత్తమ్మా.
చెప్పులు
అర్థమవుతుందా?
బాగున్నావా అక్క? ఇవి చెప్తా.
హలో హలో ఆగు, పిల్లలు వస్తున్నారుగా.
ఇటు వెళ్దాం బా.
వద్దు, ఇటు నుంచి వెళ్ళమను, ఇటు నుంచి వెళ్ళమ్మని ఇటు పంపించండి.
ఎటు?
బుడ్డమ్మాయి అన్నాన్ని మీ బడిలో తీసుకెళ్ళండి ఇవాళ సాంబార్గా.
ఆ పిల్లకి ఇష్టం.
అందుకని
మా బాయ్
సాంబార్ ఇష్టం.
నాన్న బాయ్.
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 జాగ్రత్త, పరీక్షలు బాగా రాయాలి, సరేనా?
ఇప్పుడు వస్తుంది చూడు, ఇప్పుడు వస్తుంది చూడు, ఇప్పుడు వస్తుంది చూడు.
నేను పెట్టిన
ఉంటా.
తొందర పెట్టు.
ముద్దు తెలుసుకుంటుంది, ముద్దు పెట్టి.
నాతో పలకొద్దు, నువ్వు వెళ్ళు.
బాయ్.
బాయ్, జాగ్రత్త.
పక్కన ఉండాలమ్మా.
అదండి సంగతి. టైం అయితే 9 గంటల పావు అయింది,
అవ్వలేదు.
9:10 అయిందా?
11
సరే అంతైతే అయింది. నేనైతే ఇంక 20 నిమిషాలు వెళ్ళిపోవాలి కర్లపాలెం. ఝాన్సీ అయితే అన్నం కూర వండుతుంది, చేపల కూర ఉంది. అదైతే తినే అవకాశం లేదు.
రాత్రికి
ఆయన చేపల కూర ఈజీగా పావు గంట అన్నా పట్టిద్ది ఏరుకుని తినేవారికి. ఏంది
గబ్బగా పదే 2 ముద్దలు తిను,
లేట్ అయిపోతే ఏం చేయమంటావు?
అవదులే.
సరే అండి, విషయం అయితే అది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. బాయ్.